Hi friends, నేను మీ Shabbir sir. ఈ వీడియోలో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే డిఎస్సికి సంబంధించి అప్డేట్ ఏవైతే వస్తున్నాయో నేను అలానే తెలియజేస్తూ వస్తున్నాను. అయితే ఈ నేపథ్యంలోనే ఈరోజు ఇప్పుడే వచ్చినటువంటి just before few minutes ago వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏమిటంటే, డిఎస్సి మెగా డిఎస్సికి సంబంధించి మనకి ఏవైతే నార్మలైజేషన్ సంబంధించినటువంటి ఫైనల్ కీ ఏదైతే ఉందో, ఓకేనా, ఆ యొక్క ఫైనల్ కీ ఏదైతే ఉందో దాన్ని కొన్ని అభ్యంతరాలు ఏవైతే వచ్చాయో ఫైనల్ కీస్ పరంగా వాటిని మార్పులు చేర్పులు చేస్తూ ఇది అఫీషియల్ వెబ్సైట్లో ప్రజెంట్ మనమైతే ఉన్నాం, నేను చూపిస్తున్నాను కదా. ఈ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి ప్రధానంగా మీరు ఫైనల్ కీస్ మీద క్లిక్ చేయండి, ఓకేనా. ఇక్కడ ఆటోమేటిక్లీ మనకి ఇంటెల్ కీ అదేవిధంగా ఫైనల్ కీ అనేది రిలీజ్ అవుతుంది. టీజీటీకి సంబంధించి Telugu, maths, Hindi, physical sciences, mathematics ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా. ఈ నేపథ్యంలోనే ప్రధానంగా వచ్చేసి కొంతమంది రైజ్ చేసినటువంటి ఏదైతే స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ ఉందో దానికి సంబంధించినటువంటి కీస్ అంటే కొన్ని క్వశ్చన్స్కి రైట్ వాళ్ళు రాంగ్ ఆన్సర్స్ ఏవైతే ఫైనల్ కీస్లో ఇచ్చారో అభ్యర్థులు కొంతమంది రైజ్ చేశారో ఈ విధంగా కంప్లైంట్ అనేటటువంటిది వాళ్ళకి యాడ్ స్కోర్ అయితే జరిగింది. కరెక్ట్ అయినటువంటి ఆన్సర్తో మరొక్కసారి కీ అయితే రిలీజ్ చేస్తున్నారు, ఓకేనా. రైట్, ఇక్కడ మనం చూసుకోవచ్చు మ్యాథమెటిక్స్ సంబంధించి ఫైనల్కి ఈ విధంగా అయితే ఉంటుంది, ఓకే. దీన్ని మీద క్లిక్ చేస్తే Commissionerate of School Education Government of Andhra Pradesh సంబంధించి ఇక్కడ రిలీజ్ చేస్తున్నారండి ఫైనల్ కీస్, ఎటువంటి తప్పులు లేకుండా, ఓకేనా. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఓకేనా. ప్రతి ఒక్కరూ ఇలా వెళ్ళి చెక్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీ మీ పేపర్లకు సంబంధించి మీ మీ సెషన్స్ సంబంధించి వెళ్ళండి. ఇక్కడ ప్రధానంగా వచ్చేసి మీ యొక్క ఐడి, క్వశ్చన్ ఐడి ఏదైతే ఉంటుందో అది చూసుకొని ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు తప్పు అనిపిస్తే మళ్ళీ రైజ్ చేసేయండి, ఓకేనా. రైట్, ఎనీవే ఏదేమైనప్పుడు కూడా గాయస్ ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా ఫైనల్ కీస్ అనేటటువంటివి రిలీజ్ అయితే చేసేసారు ఆల్మోస్ట్ ఆల్. రైట్, ఇక ప్రధానంగా మరొక అప్డేట్ ఏమిటంటే మనం చూసుకున్నట్లయితే గవర్నమెంట్ సంబంధించి మనకి టుడే నైట్ కానీ లేదా టుమారో మార్నింగ్ కానీ అంటే ఆఫ్టర్నూన్ కల్లా కూడా అంటే టెన్ కానీ పన్నెండు అప్పట్లో పైన కూడా మనకి ఈ యొక్క ఫైనల్ కీస్ ఏవైతే ఉంటాయో, సారీ నార్మలైజేషన్స్తో కూడినటువంటి మెరిట్ లిస్ట్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క మెరిట్ లిస్ట్ కూడా ఖచ్చితంగా వచ్చేటటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయి, ఓకేనా. కాబట్టి అభ్యర్థులు కొంచెం సమయం పాటించండి. ఈ ఒక్క నైట్, టుడే నైట్ కానీ లేదా టుమారో మార్నింగ్, ఓకేనా, టెన్ ట్వెల్వ్ ఆ మధ్యలో వచ్చేసి మనకి నార్మలైజేషన్స్తో కూడినటువంటి ఫైనల్ కీ కూడా రిలీజ్ చేసేస్తారు. ఓకేనా? రైట్ ఫ్రెండ్స్, ఆ యొక్క మెరిట్ లిస్ట్ ఏదైతే ఉంటుందో ఆ నార్మలైజేషన్స్తో కూడినటువంటి మెరిట్ లిస్ట్ కూడా వచ్చేటటువంటి అవకాశం ఉన్నట్లు మనకు అందినటువంటి సమాచారము. కాబట్టి అభ్యర్థులు ఖచ్చితంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇంకా త్వర త్వరగా ఇప్పుడే చేసేయండి. ఓకేనా? టైం అయితే అయిపోతుంది కాబట్టి. ఓకేనా? వాళ్ళు కూడా చెక్ చేస్తున్నారు అధికారులు, ఆఫీసర్స్ కూడా. కాబట్టి మీకు కూడా మీ యొక్క ఆత్మ సంతృప్తి కోసం ఒకసారి చెక్ చేసుకోండి. ఆల్రెడీ పెట్టున్నారు అన్ని మార్పులు చేర్పులతో ఫైనల్ కీస్ అనేటువంటి ప్రజెంట్ పెట్టేస్తున్నారు. ఇక టుడే లేదా టుడే నైట్ లేదా టుమారో మార్నింగ్ కల్లా కూడా మనకి ఆ యొక్క నార్మలైజేషన్స్తో కూడినటువంటి మెరిట్ లిస్ట్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క మెరిట్ లిస్ట్ కూడా రిలీజ్ చేసేస్తారు, వెబ్సైట్లో పెట్టేస్తారు. కాబట్టి all the best guys, we will meet next video, more than important update. Okay, thank you so much.